12 జ్యోతిర్లింగాలలో నాలుగవదైన ఓంకారేశ్వరుడి కథ. పూర్వకాలంలో ఒకసారి నారదుడు క్షేత్రాలన్నీ దర్శించుకుంటూ వింధ్యాపర్వతము మీదికి వచ్చాడు. నారద మహర్షి రాగానే వింధ్యరాజు ఎదురు వెళ్ళి స్వాగత సత్కారాలందించి ఉచిత రీతిని గౌరవించాడు. కుశల ప్రశ్నలు అయిన తర్వాత ఇష్టాగోష్ఠి జరుగుతుంది. ఆ సమయంలో వింధ్యరాజు నారద మహర్షి, మీరు త్రిలోక సంచారులు కదా, మీకు తెలియని విషయము ఏదీ లేదు కదా. నా దగ్గర సమస్త సంపదలు, సకల ధాతువులు, బంగారము మొదలైన లోహములు కొల్లకొల్లాలుగా ఉన్నాయి. అటువంటప్పుడు పర్వతాలలో సార్వభౌముడు అని చెప్పదగినవాడు నేను గాక ఇంకెవరు అన్నాడు. ఆ మాట విని పెద్ద నిట్టూర్పు విడిచాడు నారదుడు. ఆశ్చర్యపోయాడు వింధ్యారాజు. మహర్షి నిట్టూర్పుకు కారణం ఏమిటి? పర్వతాలలో సార్వభౌముడు అను తను కదా. ఈ రకంగా ఆలోచిస్తూ మహర్షి, మీ నిట్టూర్పుకు అర్థం ఏమిటి అన్నాడు వింధ్యారాజు. దానికి నారదుడు, వింధ్యారాజా, నువ్వు చెప్పినదంతా నిజమే. నీ దగ్గర సర్వసంపదలు, సమస్త ధాతువులు, బంగారము మొదలగు గల లోహాలు ఉన్నమాట నిజమే. కానీ మేరు పర్వత శిఖరాలు మహోన్నతమైన దేవలోకం దాకా వ్యాపించి ఉన్నాయి. అందుకని ఇంద్రాది దేవతలందరూ అక్కడ విహరిస్తూ ఉంటారు. నీకా భాగ్యము లేదు, అందుకే నాకు విచారము అన్నాడు. మేరు పర్వతము కన్నా గొప్ప అనిపించుకోవాలంటే ఆ పరమేశ్వరుని ఆరాధించటమే కాక మరే మార్గము లేదు అని నిశ్చయించి తపస్సు చెయ్యడానికి ఓంకార మంత్రము ఒకటే తయారు చేసి దాని మీద పార్థివలింగము స్థాపించి సంకల్పించాడు. ఆ రకంగా 100 నెలలు ఘోరమైన తపస్సు చేశాడు. అతడి తపస్సుకు మెచ్చి భక్త సులభుడైన పార్వతీపతి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. పరమేశ్వర చంద్రమౌళీశ్వర పాహిమాం పాహిమాం. తండ్రి, నీ కరుణ లేశే మాత్రము ఉన్నప్పటికీ నా భక్తుల కోరికలు పూర్తిగా తీరిపోతాయి. అలాంటిది నువ్వు ప్రసన్నమైనావు, నాకు ఇంకా కావలసినది ఏమున్నది? అయినప్పటికీ నాదొక చిన్న ప్రార్థన. మేరువు శిఖరాలు బాగా పెద్దవిగా దేవతలు విహరించటానికి వీలుగా ఉండటం నాకు భరించలేకుండా ఉన్నది. దేవతలందరూ నీ పాదాలకు నమస్కరిస్తారు కాబట్టి అటువంటి నువ్వు నా శిఖరాన సదా నివసించవలసిందిగా నా ప్రార్థన అన్నాడు వింధ్యారాజు. ఆ పలుకులు ఆలకించిన శంకరుడు భక్తుడైన వింధ్యారాజు కోరిక తీరుస్తానన్నాడు. ఇప్పుడు ఓంకార మంత్రము పార్థివలింగము రెండుగా అయిపోయినాయి. ఓంకార మంత్రమందు ఉద్భవించినాడు ఓంకారేశ్వరుడు, పార్థివలింగమందు ఉద్భవించినాడు అమలేశ్వరుడు. ఇక్కడ నర్మదా నది కూడా రెండు పాయలుగా చీలిపోయింది.
ఆ రెండు పాయల నడుమ ఒక శిఖరమున్నది. ఆ శిఖరం మీద సూర్యవంశపు రాజు మాంధాత ఓంకార రూపంలో దేవాలయాలు కట్టించాడు. ఓంకార క్షేత్రానికి వెళ్ళాలి అంటే యాత్రికులు నర్మదా నదిని పడవల మీద దాటి బ్రహ్మపురి, విష్ణుపురి అనే కొండలను దర్శించి వెళ్ళాలి అంటూ వివరించాడు రత్నాకరుడు. 12 లింగాలలో జ్యోతిర్లింగం కథ సమాప్తం. ఓం నమః శివాయ శంభో శంకర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. భోలా శంకర పాహి మాం రక్ష మాం రక్ష మాం. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. శంభో శంకర భోలా శంకర నమోస్తుతే.